సిరిసిల్ల జిల్లా ఉండొద్దు, మళ్ళా కరీంనగర్కి పోవాలి మీరు అనే ఆలోచన కూడా చేస్తారు. కొత్త జిల్లాలు మనం ముప్పై మూడు ఏర్పాటు చేస్తే అందులోకెళ్ళి పదహారు తీసేస్తా, అందులో సిరిసిల్ల తీసేస్తా, జగిత్యాల తీసేస్తా, పెద్దపల్లి తీసేస్తా, ఇట్లా రేవంత్ రెడ్డి గారు అన్ని తిరిగి ఆలోచనలు చేస్తాడు. అది చేసుడే కాకుండా పచ్చి అబద్ధాలు చెప్తాడు. సిరిసిల్లకు వచ్చిండు, వచ్చి చెప్తాడు నిన్నగాక మొన్న ఒకటేమో ఇక నన్ను మంచిగా తిట్టిండు, కడుపు నిండా ఆయనకి ఎంత కష్టందో అంత తిట్టిండు, కడుపులో ఉన్న అంత కక్కిపోయిండు. అది పర్వాలేదు, తిడితే తిట్టిండు కానీ ఏం నష్టం లేదు, నాకు కూడా దిష్టి పోయింది అనుకుంటా సపరేట్. కాకపోతే కాకపోతే బాధ ఎక్కడ అనిపించిందంటే పచ్చి అబద్ధాలు. నేను ఐదు గ్యారంటీలు అమలు చేసేసిన పోండ్రి అంటుండు. ఏడ చేసినవరో పోయి అంటే చెప్పాడు. నిన్న రాహుల్ గాంధీ వచ్చిండు. రాహుల్ గాంధీ వచ్చి ఏమంటాడు ఎరికైనా, నిర్మల్, ఆదిలాబాద్ జిల్లా నిర్మల్కి వచ్చిండు. వచ్చి అంటున్నాడు, మా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఆడబిడ్డకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తున్నాం అని రాహుల్ గాంధీ చెప్తాడు. మరి మీరు చెప్పాలి నాకు, నిజంగా రెండు వేల ఐదు వందలు పడ్డాయా? రాహుల్ గాంధీ చెప్పిండంటే నిజమే చెప్తారు. కాంగ్రెస్ వాళ్ళందరూ నియతగా వాళ్ళు, వాళ్ళు నిజమే చెప్తారు, మీరు అబద్ధం చెప్తారు. నీకెందుకు పడతాయి రాబోయ్, నీకు పడవు. అన్నారం శ్రీనివాస్కి ఎందుకు పడతాయి? కాదు, నిజంగా పడ్డాయా లేవా? పడలేవా? వాళ్ళు అబద్ధం చెప్తారా, మీరు అబద్ధం చెప్తారా? వాళ్ళేనా? పక్కానా? ముసలిళ్ళకి నాలుగు వేలు పడ్డాయా? ఇక మీరు అన్ని నన్ను నన్ను పిచ్చని చెప్తారు మీరు. కానీ తులం బంగారం వచ్చిందా లేదా? ఏహే వచ్చింది. మీరు మరి ఎందుకు ముఖ్యమంత్రి కుద్దరెక్కిస్తలేదా బంగారం సపోడు? లక్షన్నర పెళ్లి లేని తెలంగాణలో ఉద్దరకు దొరుకుతలేదా బంగారం? మనకేమో పేదవాళ్ళకేమో పోతే అంత ఇంతో కొనుక్కోవచ్చు, రెండు గ్రాములు మూడు గ్రాములు, కానీ ముఖ్యమంత్రికి ఇస్తలేరట ఉద్దరకు. గట్లున్నది కథ. అట్లాగే అట్లాగే నేను ఒక్కటే అడుగుతున్నా మీకు, మనకు వాళ్ళకి ఫరకేందో చెప్తా. కేసీఆర్ ఉన్నప్పుడేమో తంగళ్ళపల్లి బ్రిడ్జ్ కింద నీళ్లుండే, అటు పోయి చూస్తే చూడబుద్ధి అవుతుండే, సముద్రం లెక్కుండే. ఇప్పుడు ఎట్లున్నది? ఎడారి లెక్క మారిపోయిందా మొత్తం? ఓ గది కథ. నేను ముందే చెప్పిన మీకు, కాంగ్రెస్ అంటేనే కరువు వస్తుంది, కాంగ్రెస్ ఉంటే కరెంట్ ఉండదు అని చెప్పిన. మళ్ళా కరెంట్ కోతలు చాలానే మంచిగున్నదా మరి? మార్పు బాగున్నదా? లేక కాంగ్రెస్ వాళ్ళు ఈ బలగొట్ట బుద్ధి అవుతుందా? మళ్ళా సిగ్గు లేకుండా ఇక్కడ కాంగ్రెస్ నాయకుడు ఒక ఆయన అంటాడు, బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, సరే ఇయ్యకపోతే ఇయ్యకపోయినావు, మోసం చేసినావు సరే, కానీ సిగ్గు లేకుండా నేతన్నలు కష్టాల్లో ఉన్నారు అంటే ఇక్కడ ఒక కాంగ్రెస్ వాడు అంటాడు, ఇదివరకు దొబ్బి తిన్నది సాలలేదా అంటాడు. మహేందర్ రెడ్డి అని, ఇదివరకు దొబ్బి తిన్నది సాలలేదా నేత కార్మికులు, ఇంకియాలనా అని మాట్లాడతాడు. ఒక విలేకరు అడిగిండు, సారు వాళ్ళు పాపడాలు అమ్ముకునే పరిస్థితి వచ్చింది సార్ రోడ్ల మీద, సాంచలు బంద్ పడ్డాయంటే ఎక్కడ అమ్ముతురా నిరోధులు పాపడాలు అని మాట్లాడతాడు, హేళన చేస్తాడు. మరి గసంటి కాంగ్రెస్కు మళ్ళీ ఓటేద్దామా? అందుకే దయచేసి దండం పెట్టి మీకు చెప్పేది, నేను ఒక్క మాట అడుగుతా, మీరు నిజాయితీగా చెప్పారు, నాకేం అబద్ధం చెప్పే అక్కర్లేదు, నాకేమి మీరు మొహమాట పడే అవసరం కూడా లేదు. నిజంగా కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు చేయలేవట్టు. నాకు అట్లా కాదు, మీరు మళ్ళీ మొహమాటం ఏం లేదు, మీ ఇష్టం. మా చైర్మన్ మళ్ళీ అవాడతలేదు, ఎందుకే పక్కానా? కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండనా? పక్కా పక్కా, అనుమానం లేదు. మరి కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకుంటే మీ అందరికి చిన్న ఉపాయం చెప్తే నేను ఒక్కటే ఒక్కటే మాట, మీరు మాకు పది పన్నెండు ఎంపీ సీట్లు గెలిపి.